హాయ్ ఫ్రెండ్స్, పాండవుల మయసభను విన్నాము కదా, కానీ చూడడం పాసిబుల్ కాదు కదా. కానీ నేడు మాయాపూర్ గురించి విందాం. అది చూడడము పాసిబులే. మన దేశంలోనే ఉన్న world's biggest temple world wide Krishna డివోటీస్ని ఆకర్షిస్తుంది. ఒక దేశమని కాదు, America, UK, China, Russia, Ukraine, Germany, Israel, Brazil ఇంకా ఎన్నో దేశాల నుండి Hindu converted devotees, Krishna devotees వేల సంఖ్యలో మయాపూర్కి వస్తున్నారు. ఎన్నో రోజులు ఇక్కడే ఉంటున్నారు. ఆధ్యాత్మికతలో, కృష్ణుడి భక్తిలో ఆనందాన్ని పొందుతున్నారు. కొంతమంది ఫారినర్స్ మయాపూర్లో స్త్రీలైతే చీరకట్టులో, పురుషులు దోతి కండువలతో పూర్తిగా తలనీలాలు తీసేసి ఒక పిలకతో మాత్రమే కనిపిస్తుంటారు. చందనం నామాలు ధరించి చేతిలో జపమాలతో జపం చేస్తూ కనిపిస్తుంటారు. భజనలు, కీర్తనలు, పూజలు, దీపారాధనలు మొదలైన పనులు చేస్తూ కనిపిస్తుంటారు. మనవారేమో తమ పిల్లల్ని higher education, high income, high life అని ఫారెన్కి పరుగులు పెట్టిస్తుంటే, కొంతమంది ఫారినర్స్ తమ దేశాన్ని, హై లైఫ్ స్టైల్ని వదులుకొని మన దేశంలోని మయాపూర్కి కుటుంబంతో సహా వచ్చి సనాతన మార్గంలో జీవిస్తున్నారు. తమ పిల్లలకు వేద పాఠాలు నేర్పుతున్నారు. మన భాగవత రామాయణాలు చదువుతున్నారు. దేవుడి కీర్తనలు అద్భుతంగా ఆలపిస్తున్నారు. భగవద్గీత పఠనం కంపల్సరీ చేసుకుంటున్నారు. గోమాతను పూజిస్తున్నారు, గోసేవ చేస్తున్నారు, శాకాహారాన్ని భుజిస్తున్నారు. అసలు ఏముంది ఈ మయాపూర్లో? ఎందుకు వేల సంఖ్యలో విదేశీయులు ఇక్కడికి వస్తున్నారు? ఆ విషయాలు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం, అతిపెద్ద గోపురం, అత్యంత ఎత్తైన దేవాలయం. బంగారు వర్ణంలో శ్రీకృష్ణ భగవానుడు 500 సంవత్సరాల క్రితం దర్శనమిచ్చిన స్థలం. అదే స్థానంలో శ్రీ ప్రభుపాద గారు కృష్ణ మందిరం నిర్మించాలని సంకల్పం చేసుకున్నారు. అందుకు ఆయన శిష్యుడు, ఫేమస్ ఫోర్డ్ కంపెనీ అధినేత గురు అంబరీష్ దాస్ గారి ఫండింగ్తో 800 కోట్ల రూపాయలతో ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. మయాపూర్ వెస్ట్ బెంగాల్లోని నదియా జిల్లాలో గంగా నది ఒడ్డున భాగీరథి, జలంగి నదుల మధ్యన 2010లో స్టార్ట్ చేసిన టెంపుల్ ఇప్పుడు నిర్మాణం పూర్తి చేసుకుని భక్తుల పాలిట స్వర్గధామంగా నిలుస్తుంది. 10,000 మంది భక్తులు ఒకే చోట కూర్చునే అంత పెద్ద స్థలం గల గుడి. భాగవతంలోని కీలక ఘట్టాలను ఆలయం లోపల అద్భుతంగా చిత్రించారు. ఈ జర్మన్ ఫ్యామిలీ ఎన్నో రోజుల నుండి మయాపూర్లో నివసిస్తున్నారు. గత 15 సంవత్సరాలుగా సనాతన ధర్మం ఫాలో అవుతున్నారు. ఎందరికో వారి అనుభవాలను, వారు పొందుతున్న ఆనందాన్ని యూట్యూబ్ ద్వారా తెలియజేస్తున్నారు. తమ పిల్లల్ని వేద పాఠశాలలో చదివిస్తున్నారు. వారే ప్రద్యుమ్న, సుధాదేవి. వారి పిల్లలు వామన, పద్మిని. ప్రతి పూట ఆహారాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎందరో ఫారినర్స్ మాయాపూర్కి వస్తున్నారు.
దేవుడి భక్తిలో గడుపుతున్నారు. అవకాశం ఉన్నవాళ్ళు మాయాపూర్కి వెళ్ళండి, స్వామివారిని దర్శించుకోండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.